ఈ వార్త ఒకసారి జూమ్ చేస్తే బాబు దీన్ని చెప్పడం చాలా సులువు అవుతుంది. ఇక్కడ ఇది ఆశ్చర్యకరమైన వార్త ఏంటంటే ఆంధ్రజ్యోతి లాంటి పేపర్లో ప్రాణాలకు తెగించి ఓ నిజమైన వార్త రాశారు. ఎందుకంటే రాష్ట్ర ఖజానాకి రెవెన్యూ ఒక ఐదు అంశాల్లో వస్తుంటుంది. ఈ ఐదు అంశాలు ఏవైతే ఉన్నాయో అందులో ఏంటంటే స్టాంప్స్ అండ్ డ్యూటీస్ పరంగా వాటిల్లోంచి రాష్ట్ర ఖజానాకు వచ్చే దీన్ని చూస్తే కర్నూలు సబ్ రిజిస్టార్ ఆఫీసులో ఫంక్షనింగ్స్ కొన్ని రోజులు బట్టి జరగట్లే. ఇది నేను రాసిన వార్త కాదండి బాబోయ్, ఇది ప్రాణాలకు తెగించి ఆంధ్రజ్యోతులు అటువంటి రాసినాడు. ఎందుకంటే గతంలో మాకు ముద్దుకృష్ణ నాయుడు గారు ఉండేవారు. ఆయన అక్కడక్కడ అలా విత్తనాలు చెల్తే ఎర్రచందనం ఇవాళ ఏ స్థాయిలో ఉందో రాష్ట్రంలో స్మగ్లింగ్ అనండో లేదంటే ఎర్రచందనం పేరు ప్రఖ్యాతులు తిరుపతి పరంగా ఎలా ఉన్నాయో అలాగా వీళ్ళు అక్కడక్కడ నిజమైన జర్నలిస్టులను ఎక్కడో దగ్గర అపాయింట్ చేస్తే, అఫ్కోర్స్ ఈ మధ్య రీసెంట్ పాస్ట్లో టీటీడీ చైర్మన్ ఎప్పుడైతే వేరే ఛానళ్ళకి వచ్చిందో అక్కడి నుంచి వార్తలు ఏదో విధంగా ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమంలో నిజమైన వార్తలు లోకల్ మీడియాలో బ్రహ్మాండంగా రాసేస్తున్నారు. గతంలో నేను ఈ టీవీ డిబేట్లో కూర్చున్నప్పుడు ఈ జనసేన పార్టీ నిజంగా it's really given an eye opener for all us. ఎందుకంటే సడన్గా అవుట్ ఆఫ్ the box ఒక లోకల్ ఇష్యూని తీసుకొచ్చి ఆయన డిబేట్లో మాట్లాడుతుండేవారు ఆ ప్రతినిధులు. అప్పుడు మాకు అర్థమయ్యేది కాదు. Until and then you will not go through the entire details of respect to newspapers in particular state వైడ్గా చూసుకుంటే ఇలాంటి వార్తలు ఉంటాయి. అది ఈ వార్త ఇవాళ ఏంటంటే లోకల్ పొలిటీషియన్స్ డామినేషన్స్లో బ్రైబింగ్ అన్నది ఎక్కువైపోయి తట్టుకోలేక అక్కడ రిజిస్టర్లు ఎవరు అక్కడ అపాయింట్మెంట్ తీసుకోవడానికి వెనక ముందు వెళ్ళి లీవులు తీసుకుని వెళ్తున్నారు. డెప్యుటేషన్ మీద వెళ్ళిన వాళ్ళు కూడా సెలవులు తీసుకుని వెళ్తున్నారు. ఎక్కడి నుంచి అయినా డెప్యుటేషన్ వెళ్తే పని రాని వాళ్ళని అక్కడ పోస్ట్ చేసినా పని అయితే కావట్లే. దీంట్లోంచి నాకు ఇదొకటి గమనిస్తుంటే ఇవాళ ఈ వార్తకు తోడు ఇవాళ నారాయణ గారు ప్రజలకి ఏ విధమైన భారం ఉండదు అమరావతి కన్స్ట్రక్షన్ వలన అన్నాడు. నాకు అది ఎంత ఆశ్చర్యానికి గురి చేసిందంటే ఒక పదిహేను వేల కోట్లు ఏది మార్గదర్శి చిట్ ఫండ్ మీరు ఏమైనా ఏలం పాట పాడుకుంటే ప్రభుత్వ ఉద్యోగం కూడా సంతకం పెడితేనే కానీ వాళ్ళు చిట్టి ఇవ్వరు. ఆ ప్రభుత్వ ఉద్యోగి ఇన్ కేసు ఈ చిట్టి కట్టకపోతే ఆ బా ఆ నెత్తిబోదరంతా ప్రభుత్వ ఉద్యోగికి వెళ్తుంది. అలాగా కేంద్ర ప్రభుత్వం మనకు ప్రాణాలు తెగించి అప్పు తీసుకోవడానికి పదిహేను కోట్లకి పూచికత్తు ఇచ్చింది వరల్డ్ బ్యాంక్ నుంచి కానీ ఏషియన్ మార్కెంటైల్ బ్యాంక్స్ దగ్గర నుంచి. ఇందులో మీరు వాస్తవాన్ని గమనిస్తే ఏపీ ఫెడరల్ సిస్టంలో ఉన్నాం మనం. ఫెడరల్ సిస్టంలో ఈ ఫెడరల్ స్టేట్ అయిన ఆంధ్రప్రదేశ్ అలా హనుమంతుడు చూడండి సంజీవని తీసుకురావడానికి ఆయన ఇలాగా భూమిని పెకలించి ఎలా అయితే తీసుకెళ్ళాలో అలా ఆంధ్రప్రదేశ్ వేరే ప్రాంతానికి వెళ్ళలేదు. అంచేత ఈ అప్పుల భారం ఖచ్చితంగా ప్రజల మీదే పడుతుంది. దానికి తోడు నిన్న సిఆర్డిఏ పరిధిలో ఏ విధంగా క్యాబినెట్ అప్రూవల్లో ఇంకో పదిహేడు వేల కోట్లు అప్పు చేయడం కంటే పదిహేను ప్లస్ పదిహేడు అంటే ముప్పై రెండు వేల కోట్లు పెనుభారం. ఆల్రెడీ అరవై ఐదు వేల ఏడు వందల ఎనభై కోట్లు మీరు అప్పు చేసి కూర్చుని ఉన్నారు. ఇది ప్లస్ ఇది అనగానే మీరు మొన్న చెప్పిన దాకా ఏం చెప్పారు? ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అయిపోయింది, జింబాబ్వే అయిపోయింది, వెనిజులా అయిపోయింది అని చెప్పిన మీరు ఇవాళ మీరు ఈ ఆరు నెలల పొద్దులో కూడా సంపద సృష్టిస్తామని చెప్పిన వచ్చిన మీరు ఒక్క మాట కూడా దానికి అనుగుణంగా ఒక్క పని కూడా కార్యకలాపం నిర్వర్తించకుండా కేవలం అప్పుల ఊబిలోనే రాష్ట్రాన్ని నెట్టడానికి ఈ ఆరు నెలల ప్రస్థానం. అపార్ట్ ఫ్రమ్ that, నిన్న నారాయణ గారు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు పెనుభారం కాదు అంటే నాకు తెలిసి ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు కట్టబోయేది ఏదైతే ఉన్నదో ఐకానిక్ టవర్స్ కింద వాటిని అభివర్ణిస్తున్నారు. ఒకటి హైకోర్టు భవనం, ఇప్పుడున్న జడ్జి చీఫ్ జస్టిస్ గారు అక్కడికి వెళ్ళి తీర్పులు చెప్తారు. తీర్పులు చెప్పి ఏమైనా పెనాల్టీ క్లాజుల మీద ఏమైనా రెవెన్యూ క్రియేట్ చేస్తారా? అలాగే సచివాలయ ఎంప్లాయీస్ ఐకానిక్ టవర్స్లోకి వెళ్ళి సచివాలయంలో కార్యకలాపాలు నిర్వర్తిస్తారు ఇక్కడ తెలంగాణ భవనం లాంటిది. అక్కడ అలాగే అసెంబ్లీ కార్యక్రమాలు నిర్వర్తించడానికి ఉన్నదాని కాదని ఇప్పుడు మీరు కొత్త అసెంబ్లీ కట్టుకుని ఐకానిక్ టవర్ అని పేరు పెట్టేదానికి అందులో మీరు కులాసాగా కుషామత్తుగా సభలు నిర్వర్తించి చట్టాలు చేస్తారు. దీని అవుట్కమ్ మీద రెవెన్యూ ఎక్కడి నుంచి జనరేట్ అవుతుంది? ఉదాహరణకి అపార అనుభవం ఉన్న chandrababu naidu గారు లాంటి వ్యక్తి కియా మోటార్స్ అన్న దగ్గర నాకు తెలిసి ప్రభుత్వం land, water and electricity provide చేస్తేనే ఇండస్ట్రియలైజేషన్ జరుగుతుంది అన్నది జగమెరిగిన సత్యం. ఆనాటి పరిస్థితుల్లో గండికోట గండికోట మొత్తానికి కియా మోటార్స్కి వాటర్ అనంతపూర్లో జేసీ బ్రదర్స్ చేసిన ధర్నాలు అనండి, అవుట్కమ్ ఏదైనా అవనండి, అనంతపూర్ మీదుగా కియా మోటార్స్కి వాటర్స్ ఇచ్చిన ఉదంతంలో వాళ్ళు కియా మోటార్స్ పెట్టి వాళ్ళ రాష్ట్ర ఖజానాకి రెవెన్యూ ఇస్తున్నారు. We are not denying it. ఈ విధమైన పారిశ్రామిక ఒప్పందాలు దగ్గర దగ్గర ముప్పై మూడు లక్షల కోట్లు గత ప్రభుత్వం, అంతకన్నా మీ ప్రభుత్వం ఆయనలో జరిగిన దానికి అవుట్కమ్గా మీరు ఇవాళ ఉన్న సర్కమ్స్టాన్సెస్లో ఈ ముప్పై మూడు లక్షల కోట్ల ఒప్పందాల నుంచి ఈ కంపెనీలు గ్రౌండ్ అవుతున్నాయి కాబట్టి, ముఖ్యంగా అమరావతిలో ఈ విధంగా వస్తున్నాయి కాబట్టి we are creating all sort of infrastructure అని చెప్పండి, జస్టిఫై అవుతుంది. కానీ మీ కలల సౌధాలని సాకారం చేసుకోవడానికంటే నా కనకట్లకి నేను చిన్నప్పుడు చదువుకున్న కింగ్స్ న్యూ క్లోజ్ చదువు కథ ఒకటి జ్ఞాపకం వస్తుంది. అందులో ఏంటంటే ఆ మహారాజ్ గారు ఆ రాజ్యంలో ఉన్న నేత చేనేత కార్మికులు అందరు ప్రాణాలు తినేసి ఆయన కట్టిన బట్ట కట్టకుండా ఇంకా అక్కడ ఇంకా వినూత్నంగా ఇంకా కొత్త బట్టలు కట్టుకోవడానికి ఏమీ లేని దగ్గర వాళ్ళందరికీ హింస కార్యక్రమంకి తెరలేపినప్పుడు ఒక తెలివైన అపరమేధ వచ్చి నేను ఒక కొత్త డ్రెస్ రాజుగారికి క్రియేట్ చేసి ఇస్తాను, ఆయన పట్టాభిషేకం ఉంటుంది, ఆయన బర్త్డే పట్టాభిషేకం చేసుకుంటూ ఉంటాడు, దానికి నేను ఖచ్చితంగా ఇస్తానని చెప్తాడు. చెప్తూ ఒక చిన్న if class పెడతాడు. ఏంటంటే ఇది ఓన్లీ తెలివైన వాళ్ళకి మాత్రమే కనబడతాయి ఆ బట్టలు కానీ, నేను నేసే విధానం కానీ, ఆ మగ్గాలు కానీ, లేదంటే ఎవరికి తెలివి తక్కువ వాళ్ళకి కనబడదని చెప్పిన తర్వాత మరి నీకెంతమంది వచ్చి పని చేస్తారు, నాకంటే ఓ విలాసవంతమైన భవనం కావాలి, దాంట్లో నేను ఉండి తయారు చేయాలి ఇది అంటాడు. మరి నీతో ఎంతమంది వస్తారు పని వాళ్ళు అంటే నాకుతో ఎవరు ఎవరు రారండి, నేను ఒక్కనే చేయాలి, ఎందుకంటే అందరూ తెలివి తక్కువ వాళ్ళే, ఎవరికి కనపడదు అది అంటాడు. దానికి ఏంటంటే రాజుగారు అయ్యో అంత మాట అన్నావా, శభాష్ అయితారా నేసి ఇవ్వు నాకని తీసుకొస్తాడు. ఏమైనా పెద్ద పెద్ద సామాన్లు మోసుకొస్తున్నట్టు నటిస్తూ లోపలికి వస్తాడు. లోపలికి వస్తుంటే ఎవరికి ఏం కనపడదు, కానీ ఎవరికి కనబడలేదని చెప్తే వాడు తెలివి తక్కువ వాడు అంటాడని చెప్పి అందరూ పంచేంద్రియాలు మూసుకుని కూర్చుని ఉంటారు. హ్యాపీగా మనోడు అందులో మిషన్లన్నీ ఇన్స్టాల్ చేశాను, ఈ మగ్గాలతో నేస్తానని చెప్పి ఓ రోజు అందరూ వెళ్ళి చూస్తూ ఉంటారు, ఎవరికి ఏం కనబడదు, లోపల గుసగుసలు ఆడుకుంటారు, కానీ ఎవడు బయట మాట్లాడరు. ఓ రోజు రాజుగారు కూడా వెళ్ళి ఏం జరుగుతుందో ఏందో చూద్దాం చూస్తే ఆయనకి ఏం కనబడదు, కానీ ఎక్కడ తెలివి తక్కువ వాడు అనుకుంటారు అని చెప్పి లోపలికి వెళ్ళి ఏంటంటే, సార్ మీ పట్టాభిషేకం దగ్గర పడుతుంది కాబట్టి ఇప్పుడు నేను ఈ టెక్స్చర్ మీకు ఏం రంగు కావాలో చెప్పండి, అలా ఆ రంగే నేను నేసిస్తానంటే అదేదో డెవలపించిన రంగు ఏదో చెప్తాను నేను. చెప్తే ఇంకా కూర్చుని ఇలా ఉంటుంది సార్ ఇలా అని చూపిస్తాడు. చూపిస్తే రాజుకి కనబడిపోయినా అబ్బా ఎంత బాగుందో అని చెప్పి వెళ్ళిపోతాడు. ఆ రోజు లాస్ట్కి ఏమవుతుందంటే ఇటు తిప్పి అటు తిప్పి కరెక్ట్గా పట్టాభిషేకం రోజు రాజుగారు ఒంటి మీద నూలు పోగు లేకుండా ఏనుగంబారి ఎక్కించి నగర వీధుల్లో ఆయనకి పట్టాభిషేకస్తుడు అయ్యాడని చెప్పి ఊరేగింపుగా తీసుకొస్తూ ఉంటారు. చూసిన వాళ్ళందరికీ ఆయన ఒంటి మీద బట్టలు ఉండవని కనబడుతూ ఉంటుంది, కానీ ఎవడు చెప్పడు. కానీ లాస్ట్కి ఏమవుతుంది, ఇటు తిప్పి అటు తిప్పి ఓ చిన్నపిల్లాడు షేమ్ షేమ్ పాపి షేమ్ అని అరుస్తాడు. అరిచిన వెంటనే ఏమవుతుంది, అందరూ ఇంకా ఎవరు మట్టుగా ఓపెన్ అయిపోయి రాజుగారికి బట్టలు లేవంటే ఈయన ఉన్నదాన్ని ఏదో కప్పుకొని ఇంటికి వచ్చి తన మాన ప్రాణాలను కాపాడుకుంటాడు. ఇంకేముంది, అప్పటికే మాన ప్రాణాలు పోయి. ఎందుకంటే ఇవన్నీ మారుతుంది. ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో గతంలో కూడా అమరావతి అన్న దగ్గర వాళ్ళే వచ్చి చెంబుడు నీళ్లు మట్టి పోసి శంకుస్థాపన చేసిపోయారు. ఇదే బీజేపీ, ఇదే నరేంద్ర మోడీ గారు. తదనంతర పరిణామంలో ఐదు సంవత్సరాల్లో కాలక్షేపం చేశారు. లాస్ట్కి మీరు ధరం పోరాట దీక్షల అవుట్కమ్లో అమరావతికి ఏ విధంగానూ రాష్ట్రానికి విభజన హామీలు ఏమీ చేయట్లేదన్న కాన్సెప్ట్లోనే మీరు డ్రైవ్ అయిన తర్వాత ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మూడు రాజధానులు అని చెప్పిన తర్వాత ఈ ఉద్యమాలను ఏవో చేసి మొత్తానికి మళ్ళీ అమరావతి సాధించుకున్నాం దగ్గర మళ్ళీ same old story is repeating. ఇవాళ మీరు ఒక గ్రాంట్ రూపంలో పదిహేను వేల కోట్లు తీసుకొచ్చిన, ఏదైతే మన చట్ట పరిధిలో పదిహేడు వేల కోట్లు అంటే గతంలో కూడా మీరు ఈ విధంగానే అమరావతి బాండ్లు అవన్నీ రిలీజ్ చేసి దాని మీద కదా బిల్డింగ్లు కట్టారు అక్కడ. మళ్ళీ లాస్ట్కే అశ్వత్థమాత కుంజరలాగా దాన్ని టెంపరీ భవనాలని చెప్పడం. వీటన్నిటిలోంచి సారాంశం చూసుకుంటే ఆఖరికి మాకు అందరికీ ప్రజలకి కింగ్స్ న్యూ క్లోజ్ కథలు చూపించే కార్యక్రమమా, లేదంటే ఇదేమైనా దీంట్లో శాశ్వత రాజధాని శాశ్వతంగా ఒక పక్కా భవనాలు కట్టుకుని కూర్చుంటే ప్రభుత్వ కార్యకలాపాలు నిర్వర్తించుకోవడానికి ఇప్పుడున్న ఎగ్జిస్టింగ్ బిల్డింగ్స్ కన్నా what else you are expecting and what else you are demanding. Assembly sections జరుగుతున్నప్పుడు తప్ప మీకు అక్కడ ఫంక్షనింగ్ ఏం లేదు. ఆల్రెడీ మీకు అనుగుణంగా కట్టుకున్న సెక్రటరియట్లో గత ప్రభుత్వం కానీ అంతకన్నా ముందున్న మీ ప్రభుత్వం కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కూడా కార్యకలాపాలు నిర్వర్తించుకోవడానికి సచివాలయంలో ఈ వెసులుబాట్లు లేవని చెప్పిన ఉదంతాలు లేవు. ఒక సీడ్ క్యాపిటల్ రోడ్డు లేదంటే ఇంకో దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడానికి ఏదైనా ఉపయోగపడుతున్న పనులు చేస్తారంటే మాట్లాడొచ్చు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంత హ్యూజ్ వేలో మీరు గ్యాస్ పైప్ లైన్ల కింద నుంచి, అది గ్యాస్ పైప్ లైన్ మామూలుగా ఇంట్లో గ్యాస్ బండ్ పెట్టుకున్న అదే స్టవ్ అండి. ఇప్పుడున్న అపార్ట్మెంట్ కల్చర్లో పైప్ లైన్ కరెంట్ వచ్చినా గ్యాస్ వచ్చినా అదే కన్సంప్షన్కే పే చేయవలసిందే కదా. సో దీనికి మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడానికి ఇంతంత డబ్బులు వెచ్చిస్తూ సిట్టింగ్ ఎంప్లాయీస్కి, సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఎంపీలకి, సిట్టింగ్ జడ్జీలకి కొత్త ఉపాధి కల్పన కాని కార్యక్రమానికి ఇంతంత డబ్బులు దేనికి వెచ్చిస్తున్నారు? ఇదే కియా మోటార్ ఉదంతంలో కొంత ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అయిందన్నదో, లేదా హ్యూజ్ ఇండస్ట్రియలైజేషన్ వల్ల రెవెన్యూ స్టేట్కి వస్తుందన్నదో, it's a justified act. ఆ ముప్పై మూడు లక్షల కోట్ల ఒప్పందాల్లో ఈ ప్రణాళికబద్ధంగా ఎంత చేశారంటే గత ప్రభుత్వంలో మీరు పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా స్టాటిస్టిక్స్ తీసుకుంటే ముప్పై నాలుగు చిల్లర పైచిలుక గ్రౌండ్ అయ్యాయి. ఈ దగ్గర లక్ష యాభై నాలుగు వేల కోట్లు గ్రౌండ్ అయ్యి కనబడుతున్నాయి. అంతకన్నా ఇంకా అద్భుతాలు ఎక్కడ జరిగాయి?
సో ఓవరాల్గా విజనరీ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్కి ఎక్స్పెక్టేషన్స్లో ఏం జరుగుతుందన్న దాని మీద ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడానికి నాలుగు లక్షల ఎకరాల పైచీలక ల్యాండ్ బ్యాంక్ ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దగ్గరే ఉంది. So wherever they feel like in the entire state, Srikakulam మొదలుకొని కుప్పం, పులివెందుల, నెల్లూరు, గుంటూరు, విజయవాడ, ఏదైనా మీరు చెప్పండి, అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసుకోవడానికి గవర్నమెంట్ పరంగా it's a matter of fact. So these are all things are taking place అన్న దగ్గర ప్రభుత్వ విధానాన్ని ఎక్స్ప్రెస్ చేయకుండా ప్రభుత్వం చేస్తున్న అప్పులకి ప్రజల మీద భారం లేదని ఒక హాస్యాస్పదమైన స్టేట్మెంట్ ఇవాళ చూస్తే నాకు చాలా బాధాతప్త హృదయంతో మాట్లాడుతున్నా. నారాయణ గారు లాంటి వ్యక్తి అంటే చదువుకునేవాడు అంటే ఏదో అనుకోవచ్చు, ఆయన ఒక స్కాలర్, ఒక లెక్చరర్, ప్రొఫెసర్ స్థాయిలో ఉండి ఈ రోజు ఓ నారాయణ సంస్థల అధినేత అయ్యి ఉండి కూడా ప్రజల మీద భారం పడదని ఏ ప్రాతిపదిక మాడతారు? ఆయన ఏమైనా చేబోతులు తీసుకుని దాంతో ఆయన ఏమైనా కట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి ఇస్తున్నాడా? కాదు కదా. ప్రభుత్వ పరంగా తీసుకుంటున్న అప్పు, ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న గ్యారంటీ పరంగా వరల్డ్ బ్యాంక్ నుంచి వస్తున్న అప్పు. సో వీటన్నిటి సారాంశం చూస్తే చాలా బాధాకరంగా ఉంది. ఓవరాల్గా రెవెన్యూ జనరేషన్స్ అన్న దగ్గర కర్నూలు రిజిస్టర్ ఆఫీస్ ఫంక్షనింగ్ ఆగిపోవడం నుంచి మీరు చెప్తున్న సంపద సృష్టి రెండు మాట్లాడుతుంటే ఏమన్నా నాకైతే అర్థం కాలే. అలాగే ఇవాళ ఇంకొక వార్త ఈనాడు పేపర్లో, ఈ దగ్గర దగ్గర మూడు వేల కోట్లు అరవిందో టర్న్ ఓవర్ అండి నాకు తెలిసి, దానికి తెలిసి నాలుగు వందల తొంభై నాలుగు కోట్లు సమర్పించి సహకరించుకోలేదు ఎక్కడి నుంచైనా. ఈ సేకరణ కార్యక్రమంలో నిజంగా కొనాలంటే ఫార్టీ పర్సెంట్ ఎంతో తీసుకుని తెప్పలు పడేది ఎందుకండి ఆ కాకినాడ పోర్టు? చెప్పాలంటే హండ్రెడ్ పర్సెంట్ గ్రాప్ చేయొచ్చు కదా, they are in power, muscle పవర్తో కూడా ఉన్నారు వాళ్ళు వన్ ఫిఫ్టీ వన్ సీట్స్తో. సో ఒక బిజినెస్ ట్రాన్సాక్షన్స్ ఏవైతే జరుగుతున్నాయో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ కూడా ఏదో వీళ్ళకి రహస్యాలని చెవుల్లో చెప్పినట్టు మాట్లాడుతూ ఈనాడు లాంటి పత్రికలు రాయడం కొన్ని వార్తలు అయితే కొంచెం ఆలోచించవలసిన విషయాల కింద గమనించవలసి వస్తుంది. అంటే అరబిందో క్రెడెన్షియల్స్ ఏంటో అందరికీ తెలుసు. అలాగే అరబిందో టేక్ ఓవర్ చేసిన కాకినాడ పోర్టుకు సంబంధించిన ఏదైతే కేవీ రావు దగ్గర నుంచి కొన్న ఉదంతం, దాని మీద ఇవాళ ఆర్ఓసీలో కానీ లేకపోతే సెబీలో కానీ ఎక్కడైనా దాంట్లోంచి ఒక ఒక డేటా తీసుకొచ్చి దాంట్లోంచి ఇన్ని అవకతవకలు జరిగాయని చెప్పి రాస్తే ఏదైనా అర్థం ఉంటుంది. కానీ out of the box, out of the comments ఏదో మీకు నచ్చినట్టుగా according to your whims and fancies అని వార్తలు రాసేస్తే మాత్రం, ఇంక్లూడింగ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ఈడీ కూడా మీకు ప్రతిదీ ఏదో మీకు లీక్ చేసి వార్త రాయించిన తర్వాత వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసినట్టుగా వార్తలు రాస్తే కొంచెం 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 ప్రజలు గమనిస్తారన్న విషయం కూడా పత్రికలు గమనిస్తే అంతకన్నా మంచిది ఇంకేం లేదు. ధన్యవాదాలు.